ఆ విజయవాడ విషయాలు ఏంటంటే, ఏంది kesineni nani రాజకీయం నుంచి తప్పించుకున్నా అంట, తప్పుకుంటున్నాను.
ఆయన ఇప్పుడే కాదు ఎప్పుడో చెప్పాడు.
ఏమని?
రాజకీయాల నుంచి నేను తప్పుకుంటా అని. ఆయన విరక్తి ఇప్పటిది కాదు, అది
ఆహా.
ఎప్పటి నుంచో ఉంది.
కానీ ఇంకొక వార్త మామూలుగా వస్తుంది బయటికి.
ఏమంటుంది?
ఏం వార్త అంటే, ఇప్పుడు విజయవాడ ఎంపీగా ఎవరు పోటీ చేసినా సరే తర్వాత రాజకీయాలు సన్యాసం చేయాల్సి వస్తుంది.
ఇది రాదు.
రెండు వేల పద్నాలుగులో కోనేరు రాజేంద్ర ప్రసాద్, రెండు వేల పంతొమ్మిదిలో పొట్లూరి వరప్రసాద్, రెండు వేల ఇరవై నాలుగులో kesineni nani.
మధ్యలో లగడపాటి మర్చిపోయావు.
ఓకేనా? మర్చిపోయా, లగడపాటి లగడపాటి రెండు వేల పద్నాలుగు లగడపాటి. ఎవరు వచ్చినా సరే విజయవాడ ఎంపీగా పోటీ చేస్తే
వాళ్ళకి దరిద్రం పడుతుంది.
ఎందుకు పూర్తిగా రాజకీయ సన్యాసమే? ఎందుకని అట్లా?
విజయవాడ అమ్మవారు ఆ విధంగా వాళ్ళని బలి తీసుకుంటుంది.
ఆహా, ఓకే. ఎందుకు ఇప్పుడు kesineni nani అంత డెసిషన్ తీసుకోవడం కారణం?
ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో అలాగ ఉన్నాడు.
ఎందుకలా అలాగా? అప్పుడు పోటీ చేయకుండా ఉండాల్సింది కదా విజయవాడ.
అంటే ఆయన వైరాగ్యంతోనే పదవులు వదిలేశాడు రా, ట్రాన్స్పోర్ట్ వదిలేశాడు, వైరాగ్యంతోనే ఇలాంటివి ఎన్నో వదిలేశాడు రా. అదంతా మనకు వద్దనుకున్నాడు ఇంకా. అతనికి దాని తోడు ఒక మంచి పొలిటికల్ నెట్వర్క్ లేదు.
అవును.
అవునన్నా కాదన్నా మనోడున్నాడా ఎవరు, కూతురుకు అప్పచెప్తాడు. కూతురు చుట్టూ ఉన్నదేమో అది ఒక తొట్టి గ్యాంగు. వాళ్ళేం పెద్ద గొప్పగా నడపలేరు, వాళ్ళకి ఓవర్ కాన్ఫిడెన్స్.
అవునులే. అదేలే
ఆ ఓవర్ ఆమె అయితే మినీ జీరో ఫీల్ అవుతుంటుంది శ్వేత.
అదేలే.
వాళ్ళంతా అంటే మాకే తెలిసిపోయింది, వేరే రాజకీయం లేదు ఉన్నది భూమి మీద. నాకు నా ఫ్యామిలీకి నా కుటుంబానికి మా వాళ్ళకి తెలిసిందే రాజకీయం అనుకుంటారు.
రాజకీయం చాలా ఉంటుంది. నేను వాటితో మాట్లాడేటప్పుడు చూడు, <laughs> మేము రెండు సార్లు గెలిచేసాము, మాకు మీరేం చెప్పలేరు అని అంటే నేను నేను అరే బాబు అప్పుడు పరిస్థితి వేరు, ఇప్పుడు పరిస్థితి వేరు, మొత్తంగా మారిపోయిందిరా నాయన. అలా కాదురా అయ్యా, నీ ఓటు బ్యాంక్ ఆ రోజు పార్టీది, నీదేదో గ్రేట్గా పది పర్సెంట్ ఉంటుందేమో
అవును అవును
నీ కులానికి, అదంతా మర్చిపోయి నేను నేను రెండుసార్లు గెలిచేసిన ముఖ్యం కాదు, దానిలో ఏది పని చేస్తుంది పని చేయదు అనేది కూడా ముఖ్యం కదా.
అవును
అవి పని చేస్తాయి కదా బాబు, చిలక చెప్పినట్టు చెప్పా. అందరూ భారతి నీకు భరత్ అంతే, పోతే వాళ్ళు బొత్స వాళ్ళంతే భయంకరంగా నెగిటివ్ ఉంది. మీ యొక్క మేనిఫెస్టో ఎందుకు పనికిరాదు పక్కన పెట్టి చూస్తే చాలా ఘోరంగా ఉంది సార్ గ్రౌండ్ అని చెప్పి ఎంతో చెప్పాం. నేను ఎన్ని ఇచ్చాను తెలుసా రిపోర్టులు, పార్టీకి ఆర్టీసీ పంపించమని రిపోర్ట్ నేను ఇచ్చా. మద్యపానులు మధ్య మందుబాబులు రాజమండ్రిలో అయితే వాడు నాతో ఒకడు అన్నాడు, నా పెళ్ళాన్నైనా వదిలేస్తాం కానీ మందును వదలను, అలాంటి మందుని నాకు సరిగ్గా వేయకుండా ద్రోహం చేస్తున్నాడు జగన్, జగన్ ఒక ద్రోహి అన్నాడు వాడు. తిరుపతిలో అది అలాంటి వాడిని చూసా.
అదే అదే అదే.
నెల్లూరులో చూసా. నెల్లూరులో అయితే ఒకడు అన్నారు, డబ్బులు హార్డ్ క్యాష్ ఎందుకు తీసుకున్నారు, ఇదంతా దోచుకోవడానికా? ఇంత ఇప్పుడు దాని మీద ఎంఆర్పి ఒకటి ఉంటుంది, దాని మీద దాని మీద తీసుకునే డబ్బు వేరే ఉంటుంది, ఈ డబ్బు అంతా నేరుగా తీసుకుంటారు, ఆ డబ్బు అంతా అడిగిపోతున్నాడు ఇక్కడ ఒకడు నెల్లూరులో.
అదేలే.
వాళ్ళందరికీ సమాధానం చెప్పలా.
అవును. ఓకే. అదేలే.
ఇంకా యువతను బొత్తిగా వదిలేశాడు. వాళ్ళు మా వాళ్ళు మా ఓటు బ్యాంకే కాదు అన్నాడు సజ్జల. సజ్జల ఏడగొట్టాలో అర్థం కావట్లేదు ఒకటి.
అదేలే. నిమ్మగడ్డ రమేష్ ఎలక్షన్ కమిషనర్.
ఏదంట
నిమ్మగడ్డ ఎవరు అంటుంటే
మాజీ ఎలక్షన్ కమిషన్ నాకేమైనా ఇస్తున్నాడు పోస్ట్ ఇప్పుడు.
ఏమో ఇస్తారు కదా మరి, బాగానే కదా కాపాడింది.
ఆ?
ఉమ్.
నిమ్మగడ్డ ఈసీ నుంచి ఈసారి మీకు డైరెక్ట్గా మీకు ఇవ్వకుండా ఓట్లు అది రిజల్ట్.
ఆ? ఆ. ఆ. ఆ.
ఏంటంట
ఏదో ఈసీ నుంచి డైరెక్ట్గా ఓట్లు ఇవ్వకుండా ఏదో చెప్తా ఉంది వాడెవడో మాట్లాడితే.
ఈసీ నుంచి?
యాప్ ద్వారా తీసుకున్నారంట దాన్ని.
ఉమ్.
నిమ్మగడ్డ రమేష్ కుమ్మక్కయ్యి యాప్ ద్వారా దాన్ని
ఉమ్, ఉమ్. ఉమ్, ఏదో నేను నాకు డౌట్ ఏంది తెలుసా, అంత పెద్ద గెలుపు వస్తే వీళ్ళకి నిమ్మకి నీరెత్తినట్టు లేరు.
చేశారు. ఆ? అవునులే. ఆ.
మామూలుగా గెలవలేని వాళ్ళం గెలుస్తున్నామంటే వాళ్ళ ఈ భయంకరంగా ఉంటుంది వైబ్రేషన్
ఆ. ఆ.
చూసావా?
ఆ.
ఆ.
ఆ.